Good evening friends. చూస్తున్నారు కదా వర్షం మెల్లగా ఎలా పడుతుందో. ఒక గంట నుంచి లైట్గా స్టార్ట్ అయింది, కానీ క్లైమేట్ అయితే పూర్తిగా మారిపోయింది. ఇప్పటి వరకు బాగా విపరీతమైన ఎండలు ఉన్నాయి, బట్ ఒకసారిగా వాతావరణం చల్లబడిపోయింది. ఉరుములు మెరుపులు కూడా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మెల్లగా స్టార్ట్ అయింది వర్షం. ఇంకా ఈరోజంతా కంటిన్యూ అయ్యేటట్టుంది వాతావరణం అయితే. చాలా చాలా బాగుంది, కూల్గా ఉంది వాతావరణం అయితే. అన్నదాత సుఖీభవ, నిన్న అన్నదాత సుఖీభవ నిధులు అకౌంట్లో వేశారు రైతులకు సంబంధించి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన అమౌంట్ రైతులకు అకౌంట్లో వేశారు. ఇక సాగుకు రెడీ అవుతున్నారు అన్నదాతలంతా కూడా. వివిధ పంటలు వేసేందుకు రైతులు రెడీ అవుతున్న తరుణంలో ఇప్పుడు కరెక్ట్ సమయంలో వర్షం పడడం అనేది నిజంగా ఒక మంచి శుభపరిణామం అని చెప్పాలి. ఒక్క ఇది గుంటూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల వర్షాలు, వాతావరణం మారిందని చెప్తా ఉన్నారు, వర్షాలు కురుస్తాయంటున్నారు. సో ఏదేమైనా ఇది ఒక మంచి పరిణామం అని చెప్పాలి. అది విషయం. దూరంగా మంచి వర్షం పడుతుంది, పెద్ద వర్షం బాగా. ఇక్కడైతే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక 10 నిమిషాల క్రితం. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. మనం కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకుందాం. ఆదివారం ఆహ్లాదకరమైన వాతావరణం, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నాట్య మండలి. హాయ్ అండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నాట్య మండలి మంచి పేరు, శుభపరిణామం. ఫస్ట్ కామెంట్ చేసిన మీకు ధన్యవాదాలండి. అలాగే లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.
అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి 7,000 రూపాయలు మీ అకౌంట్లో పడి ఉంటాయి. రైతులు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే నిన్న చాలామందికి నిన్న అకౌంట్లో పడలేదన్నారు. బట్ ఈరోజు అన్నదాత సుఖీభవ నిధులు కూడా అకౌంట్లో పడ్డాయి. ఈరోజు ఆదివారం అయినా కూడా అకౌంట్లో అయితే పడ్డాయి. అదే ఒకసారి చెక్ చేసుకోండి రైతులు ఎవరైనా ఉంటే. వెంకటేశ్వర నాట్య మండలి, నా పేరు నాగబాబు సార్. ఓ నైస్ అండి, వెరీ నైస్. Thank you అండి, thank you very much. ఇది గుంటూరు అండి, గుంటూరు బసవతారక రామనగర్ అంటారన్నమాట ఈ ఏరియాని. ఇప్పుడే మెల్లగా స్టార్ట్ అయింది. దాదాపు అన్ని చోట్ల వర్షం పడే అవకాశం అయితే ఉంది. ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఆగస్టులో ఉన్నాం. యాక్చువల్గా జూలైలో వర్షాలు పడాలి, జూలైలో పడలేదు. ఏదేమైనా కొంచెం లేట్ అయినా కూడా ఇంకా మంచి వర్షం కురిస్తే రైతులకి పదునైన వర్షం అంటే దుక్కి దున్ని పదును చదును చేసి పెట్టుకున్నారు రైతులు. ఇప్పుడు విత్తనాలు వేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈ సమయంలో మంచి వర్షం పడితే రైతులకి చాలా మేలు జరుగుతుంది అన్నమాట. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్నవారు ఎవరైనా ఫార్మర్స్, రైతులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ సంబంధించిన పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు మీ అకౌంట్లో పడి ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పడలేదు అంటే ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఏం చేయాలో నేను చెప్తాను. మెల్లగా చల్లగా కురుస్తుంది వర్షం అయితే. లైవ్లో ఉన్నవారు ఎవరు, రైతులు ఎవరు లేరా?
హాయ్ మేడం, చాలా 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 రోజులకి దర్శనం ఇచ్చారు. ఏమైపోయారు మేడం ఈ మధ్యకాలంలో? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అన్నదాత సుఖీభవ, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ రెండుకి సంబంధించి నిన్న అకౌంట్లో వేశారు అమౌంట్. ఒకసారి చెక్ చేసుకోండి. అకౌంట్లో పడకపోతే మీకు ఏం చేయాలో నేను చెప్తాను. అన్నదాత సుఖీభవ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ you know your status అని చెప్పి ఉంటుంది. ఆ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మీరు అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి పక్కనే క్యాప్చా కోడ్ వస్తుంది. ఆ కోడ్ని అక్కడ మీరు ఎంటర్ చేసి ఒకసారి ఎంటర్ చేస్తే మీకు మీ స్టేటస్ ఏంటో తెలుస్తుంది. మీ అకౌంట్లో అమౌంట్ పడ్డాయా లేకపోతే ఇంకేదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందనేది తెలుస్తుంది. మీరు ఎలిజిబిలిటీ సాధించుంటే అన్నదాత సుఖీభవ అర్హత మీకు ఉంటే డెఫినెట్గా ఈ పని చేయండి. Thank you madam, thank you. ఎక్కడ మేడం, వైజాగ్లోనే ఉన్నారా? Okay, thank you, thank you so much. అవును అవును మేడం. ఇంకొక విషయం ఏంటంటే ఏపీలో మరికొన్ని కొత్త రోడ్లకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏ ఏ ప్రాంతాలు ఒకసారి మీకు చెప్తాను. విజయవాడ మచిలీపట్నం 6 లైన్లు 2600 కోట్లతో విజయవాడ మచిలీపట్నం. అలాగే వినుకొండ గుంటూరు 4 లైన్లు 2605 కోట్లతో అంట. అలాగే గుంటూరు నిజాంపట్నం 4 లైన్లు 2000 కోట్లు.
బుగ్గ కైప అంట. బుగ్గ కైప నుంచి గిద్దలూరు 4 లైన్లు 2,500 కోట్లు. ఆకివీడు దిగమర్రు 4 లైన్లు 4,200 కోట్లతోటి పెడన లక్ష్మీపురం 4 లైన్లు. అలాగే 1,182 కోట్లతోటి మద్దునూరు కడప 4 లైన్ల విస్తరణ పనులను ఈ ఏడాది ప్రారంభిస్తామని నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఇది నిజంగా మంచి శుభపరిణామం అని చెప్పొచ్చు. ఇప్పుడే రోడ్లు చాలా బాగుపడ్డాయి. ఈ రోడ్లు కానీ వస్తే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. I'm so happy I'm doing net business safe soft. Safe soft అనేది network marketing madam. Okay okay. Already నేను ఒక కాన్సెప్ట్ చేస్తున్నాను మేడం. అది నెట్వర్క్ మార్కెటింగ్ కాదు, ఓషన్ షాపింగ్ మాల్ అని ఒక ఈ అమెజాన్ ఫ్లిప్కార్ట్ లాంటిది అన్నమాట. ఒకసారి అకౌంట్లు చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు అన్నదాతస్కి డబ్బులు పడ్డాయా లేదా అని స్టేటస్ చెక్ చేసుకోవాలని చెప్తాను. 46,85,000 మంది రైతులకు నిన్న 44,75,000 మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అకౌంట్లో వేశారు. దీనికి సంబంధించిన స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే 9552300009 ఇది వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబర్. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను చాలాసార్లు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఏ వర్క్ కావాలన్నా, ఏ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్డే కానీ డెత్ డే కానీ ఎనీవన్ ఏది కావాలన్నా కూడా ఈ వాట్సాప్ ఈ నెంబర్ మీరు ఇప్పుడు చెప్తున్న నెంబరు 9552300009 ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే వారు మీ స్టేటస్ని వాళ్ళు అడుగుతారనమాట, మీకు ఏం కావాలని అడుగుతారు. అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కోసం చేస్తున్నారా, లేకపోతే బర్త్డే సర్టిఫికేట్ కావాలా, మీకు ఏది కావాలో అది అక్కడ మెన్షన్ చేస్తే వాళ్ళు వెంటనే దానికి సంబంధించి మీకు ఒక అప్లికేషన్ ఇస్తారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ నిధుల గురించి మీరు అడగాలనుకోండి, హాయ్ అని పెట్టండి, అక్కడ మీరు ఏం కావాలని అడుగుతారు, కొన్ని ఆప్షన్స్ ఇస్తారనమాట. ఆప్షన్స్లో మీరు అన్నదాత సుఖీభవ స్టేటస్ చెక్ చేసుకున్నట్లయితే అక్కడ మీరు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాగానే వెంటనే మీ డేటా మొత్తం వచ్చేస్తుంది అనమాట విత్ ఇన్ సెకండ్స్లో. అది ఈ నెంబరు 9552300009, ఈ నెంబర్ వాట్సాప్ నెంబరు, అది ఈ గవర్నెన్స్ గవర్నమెంట్ నెంబర్ అనమాట. మీరు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. హాయ్ అని ఒక మెసేజ్ పెడితే చాలు, వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో మీకు వాట్సాప్ ఈ గవర్నెన్స్ నుంచి మీకు రిప్లై వస్తుందన్నమాట. మీ సమస్య ఏంటో వాళ్ళకి డైరెక్ట్గా అక్కడ కామెంట్ చేస్తే వెంటనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఓకే, మళ్ళీ కలుద్దాం. మరి వర్షం కూడా తగ్గింది. ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ 7కి అట్లా ఒకసారి మనం లైవ్ చేద్దాం. చూసారు కదా, ఇది ఈరోజు రైన్ స్టేటస్ అయితే. ఇక కంటిన్యూగా వర్షం పడే అవకాశం అయితే ఉంది. వాతావరణం అయితే పూర్తిగా కూల్గా మారింది. క్లైమేట్ ఇప్పటి వరకు హాట్గా ఉన్న క్లైమేట్ అయితే చాలా కూల్గా మారింది. అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి 2000, అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు ఆల్రెడీ జమ చేసింది రెండు ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. రైతులు చేయాల్సిన పనులు అంటే భూములు దుక్కు దున్నుకొని చదును చేసుకున్న భూముల్లో మస్టెంట్గా చేయాల్సిన పనులు, మీకు దగ్గరగా ఉన్న వ్యవసాయ శాఖ, అలాగే ఉద్యానవన శాఖ, హార్టికల్చర్ అన్నమాట. ఈ రెండు శాఖలు మీకు అందుబాటులో ఉంటాయి ఎప్పుడు. వారికి ఎంపీఓలు ఉంటారు అక్కడ. మీ ఓన్ డెసిషన్స్ కాకుండా అధికారుల సలహా సూచనలు తీసుకుంటారు. ఎందుకంటే నకిలీ విత్తనాలు, పురుగు మందులు ఇవన్నీ కూడా క్వాలిటీ లేనివి నకిలీలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో విస్తృతంగా దాడులు చేసి పట్టుకున్నారు కూడా. సో మీరు ఏ విత్తనాలు కొన్నా కూడా అధికారుల సలహాలు సూచనలు పాటించండి. డెఫినెట్గా మీకు వారి సలహాలు సూచనలు ఈ సమయంలో అవసరం కూడా. నాణ్యమైన విత్తనాలు సబ్సిడీకి దొరుకుతాయి. గుంటూరు జిల్లాకు సంబంధించి జిల్లాలో విస్తృతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి ఎక్కడ నకిలీలు ఉన్నా కూడా, అలాగే ఎక్కడ ఈ బ్లాక్ మార్కెట్ చేస్తున్న దాని అంటే స్టాక్ మొత్తం దాచిపెట్టి కృత్రిమ కొరత సృష్టించి ధరలు విపరీతంగా పెంచి అమ్మే సిచ్యువేషన్ అనమాట. అంటే యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ కేజీ ఒక 200 రూపాయలు ఉందనుకుంటే ఇలాంటి సమయాల్లో ఏం చేస్తారంటే ఆ విత్తనాలన్నీ బ్లాక్ మార్కెట్ తరలించి మొత్తం స్టాక్ పెడతారనమాట. స్టాక్ పెట్టి రైతులకు మార్కెట్లో దొరకకుండా చేస్తారు. అప్పుడు ఏం చేస్తారు రైతులు ఈ సీజన్లో తప్పకుండా కొనాలి కాబట్టి 200 రూపాయలు 1000 రూపాయలు చెప్పినా తప్పని పరిస్థితుల్లో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి అనమాట. అలాంటి సిచ్యువేషను క్రియేట్ చేస్తారు ఈ దళారులు. సో అలాంటి బ్లాక్ మార్కెట్ ఈ మధ్య ఇటీవల మా మంగళగిరి, తర్వాత తాడికొండ, ఫిరంగిపురం కొన్ని ప్రాంతాల్లో విస్తృతంగా ఈ ఎరువులు, పురుగు మందులు, అలాగే విత్తనాల షాపులను దాడులు చేసి అధికారులు కొన్ని షాపులను సీజ్ కూడా చేయడం జరిగింది. అయితే ఈ అధికారులు చేసే నామమాత్రపు దాడుల వల్ల ఉపయోగం లేదు. సీరియస్గా అంటే నకిలీ విత్తనాలతోటి <clears throat> రైతుల్ని నష్టపోయేది ఒకవైపు, ఇంకొక వైపు ఏమో తక్కువ ధరకు ఏమంటారంటే నాణ్యమైన విత్తనాలు సబ్సిడీ ధరకు రావాల్సిన విత్తనాలని బ్లాక్ మార్కెట్లో కొనుగోలు చేసేలా కృత్రిమ కొరతను సృష్టించే దళారులు. ఈ రెండు వ్యవస్థల్ని పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రెండింటిని నిర్మూలిస్తేనే రైతులకి న్యాయం జరుగుతుందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ ఈ ఖరీఫ్లో స్టార్ట్ అయింది. చాలా షాపులు ఈ మధ్య విస్తృతంగా దాడులు చేసి పట్టుకున్నారు. కాకపోతే ప్రతి సంవత్సరం ఈ దాడులు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ దాడులు జరిగి అధికారులతోటి మెలాఖత్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకొని మళ్ళీ వదిలేస్తూ ఉంటారు అనమాట. అలా వదిలేస్తే రైతులకు నష్టమే జరుగుతుంది. సో మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైనా ఇలాంటి నకిలీ దందా కానీ లేదా బ్లాక్ మార్కెట్ కానీ విత్తనాలు కానీ ఎరువులు, పురుగు మందులు ఇలాంటి బ్లాక్ మార్కెట్ తరలిస్తుంటే స్వచ్ఛందంగా రైతులు కానీ యువకులు కానీ ఖండించండి, వాళ్ళని పట్టుకోండి. పట్టుకొని వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వండి. సీరియస్ యాక్షన్ ఉంటుందన్నమాట. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఈ టైంలో ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేస్తారు. పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారంటే వాళ్ళు చాలా సివియర్గా ఉంటుంది. దాంతోపాటు కేసులు నమోదు చేయడంతో పాటు కఠినమైన శిక్షలు ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా మీరు మనకెందుకులే ఇది మన సమస్య కాదు అనుకోకుండా ఎక్కడైనా ఇలాంటి నకిలీలు దొరికినప్పుడు, ఇలాంటి బ్లాక్ మార్కెట్ దందా చేస్తున్నప్పుడు సీరియస్గా స్పందించండి. తప్పకుండా అధికారులకు సమాచారం ఇవ్వండి. మీకు దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ కావచ్చు, పోలీసుకి కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా అధికారికి ఏ డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చినా కూడా వాళ్ళు వెంటనే స్పందించి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నకిలీల బెడద చాలా తీవ్రంగా ఉంటుంది. మొన్న చూసాము టీవీలో, ఒక మహిళ పాపం మిర్చి పంట వేసి పూత దశకు వచ్చేసరికి మొత్తం దూసుకుపోయిందట. అంటే నకిలీ విత్తనాలు అనేది అప్పుడు గుర్తించారు వాళ్ళు. పంట మొత్తం అలాగా వేసి ఎన్నో ఖర్చు, విత్తనాలు, తర్వాత సాగు చేయడానికి ఖర్చు, కూలీల ఖర్చు, చాలా ఖర్చు పెట్టి అన్నీ వేస్తే చివరికి అవి నకిలీలు అంటే అయిందనమాట. ఒక్కసారి ఆమె బాధ చూడాలి, నిజంగా మాటల్లో చెప్పలేము, అంత వర్ణనాతీతం, అంత బాధపడుతూ చెప్తున్నమాట. అలాంటి నకిలీ గాళ్ళని మాత్రం వదిలిపెట్టకూడదు. ఎక్కడైనా అలాంటి నకిలీలు తేలితే తప్పకుండా సంబంధిత అధికారులకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వమండి. మీరు ఫోన్ చేసినా మీ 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 పేరు కానీ మీ నెంబర్ కానీ గోప్యంగా ఉంచుతారు అధికారులు. సో అది సీరియస్గా స్పందించండి. ఇలాంటి సమయంలో రైతులకు చాలా అవసరం కూడా అనమాట. ఓకేనండి, మళ్ళీ కలుద్దాం. Thank you very much.